మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అంటే రోజుకి ముప్పై ఐదు రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number nine three nine eight two six zero one double five.
Nallamala అడవులు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఎండను సైతం లెక్క చేయకుండా కొండలు కోనలు దాటుతూ భక్తులు తమ భక్తిని చాటుకుంటున్నారు. వెంకటాపురం నుంచి నల్లమల అడవులలో పాదయాత్రతో ఆకలి దప్పికను సైతం లెక్క చేయకుండా వందల కిలోమీటర్లు నడక మార్గంలో అక్కడక్కడ చెట్ల వద్ద సేద తీరుతున్నారు. మెట్ల మార్గంలో శ్రీశైలం సమీపంలోని కైలాస ద్వారం వద్దకు చేరుకొని శివలింగానికి తల తాకించి కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమైన శివయ్యకు మొక్కులు తీర్చుకుంటున్నారు. శ్రీశైలం మల్లన్న భక్తులు కిలోమీటర్ల మేర కొండ కోనలు దాటుకుంటూ శ్రీశైలం సమీపంలోని కైలాస ద్వారం వద్ద సేద తీరుతూ పాదయాత్ర కష్టాలన్నీ శ్రీశైలం మల్లన్నపై ఉంచి సేద తీరుతున్నారు. పాదయాత్రతో వచ్చే భక్తులకు దేవస్థానంతో పాటు జిల్లా అధికారులు కైలాస ద్వారం, హటకేశ్వరం వద్ద వసతులు ఏర్పాటు చేస్తారు. దట్టమైన అటవీ ప్రాంతంలో నడక సాగించి భారీ షెడ్లలో కొంతసేపు భక్తులు సేద తీరుతూ శివయ్యకు మొక్కులు తీర్చుకుంటున్నారు. పాదయాత్ర చేసి అలసట చెందిన భక్తులకు దేవస్థానం వైద్యం కోసం అటవీ ప్రాంతంలో సుమారు పది చోట్ల వైద్య శిబిరాలు, అలానే స్వచ్ఛంద సేవకులు కాళ్ళ నొప్పులకు, ఒళ్ళు నొప్పులకు, కాళ్ళ బొబ్బుళ్లకు మెడిసిన్ ఇచ్చి భక్తుల సేవలో తరిస్తున్నారు. పాదయాత్ర చేసి అలసిపోయి వచ్చిన భక్తులకు దేవస్థానం అధికారులు స్వచ్ఛంద సేవా కర్తల భక్తుల కోసం ఉచిత భోజనాలు ఏర్పాటు చేశారు. ఆకలితో వచ్చిన భక్తులకు భోజనాలు ఏర్పాటు చేయడంతో మల్లన్న భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాలిబాటలో వచ్చే భక్తుల కోసం శ్రీశైల దేవస్థానం అధికారులు మార్గం మధ్యంలో మంచినీటి ట్యాంకులు కైలాస ద్వారం వద్ద ఏర్పాటు చేశారు. భక్తుల దాహార్తిని తీర్చేందుకు మంచినీటి ట్యాంకర్లను నిరంతరం పది ట్యాంకర్స్తో నీటి సరఫరా చేస్తున్నారు. శ్రీశైల మల్లన్న భక్తుల పాదయాత్ర నంద్యాల జిల్లా ఆత్మకూరు నుంచి రోడ్డు మార్గం ద్వారా వెంకటాపురానికి చేరుకొని అక్కడి నుండి అటవీ మార్గం ద్వారా కోసాయికట్ట వీరాంజనేయ స్వామి గుడి, నాగలూటి వీరభద్రస్వామి ఆలయం, దామర్లకుంట పెద్ద చెరువు, మఠంబావి, దూమూను కొలను, కైలాస ద్వారం మీదుగా సుమారు నలభై కిలోమీటర్ల నల్లమల అడవులను దాటుకుంటూ శ్రీశైలానికి పాదయాత్ర భక్తులు చేరుకుంటున్నారు. అయితే పాదయాత్ర భక్తులకు నాగలూటి వద్ద ఆహారము, దామర్లకుంట పెద్ద చెరువు వద్ద నీటి వసతి, ఆహార వసతి కల్పిస్తున్నారు. తిరిగి మఠంబావి, భీముని కొలను, కైలాస ద్వారం వద్ద నీటి వసతి ఏర్పాట్లు అధికారులు చేశారు. శ్రీశైల మల్లయ్య శంభో శంకర అంటూ శివనామ స్మరణతో కైలాస ద్వారం నుంచి శ్రీశైలానికి లక్షల సంఖ్యలో శివభక్తులు, సాధారణ భక్తులు తండోపతండాలుగా రోడ్లపై పాదయాత్ర చేస్తున్నారు. వీరంతా శ్రీశైలం చేరుకొని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటున్నారు. మహాశివరాత్రి గడియలు దగ్గర పడడంతో లక్షలాదిగా భక్తులు శ్రీశైలం చేరుకొని స్వామి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలలో పాల్గొని దర్శనం చేసుకొని కర్పూర నీరాజనాలర్పిస్తున్నారు.
Our పురపాలక సంఘంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు నాలుగు వేల నాలుగు వందల యాభై మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి రెండు వందల మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి ఒకటో తారీఖు నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేయవలసి చేసుకోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, nephrologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు nine six four zero four three four three three nine మరియు nine eight four eight three four three one nine five WhatsApp నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటలు.
ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.